Welcome to NR properties. Present మనకు ఒక కమర్షియల్ షట్టర్‌తో ఒక ఇండిపెండెంట్ హౌస్ మీ ముందుకు తీసుకొచ్చానండి. సో, మనకు ఆపోజిట్ వచ్చేసి 40 ఫీట్ రోడ్ ఉంటుంది. మంచి డెవలప్ అవుతున్న లొకేషన్‌లో ఉన్నది. సో, ఇంటి గురించి మీకు క్లియర్‌గా వీడియోలో ఎక్స్‌ప్లెయిన్ చేస్తానండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్‌గా అర్థమవుతాయి. సో, ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్‌గా మనం ఇప్పుడు చూస్తున్నది ఇదే ఇల్లులండి. మనం నియర్ బై చూసుకోవచ్చు. చాలా హౌసెస్ ఉన్నాయి. డెవలప్ అవుతున్న లొకేషన్‌లో ఉన్నది. మనకు ఇంటి ఆపోజిట్ కూడా 40 ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు కార్ పార్కింగ్ అండి. ఇది చూసుకోవచ్చు. కార్ పార్కింగ్‌లో మనకు వాల్ సీలింగ్ ఇచ్చారు. వాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి షట్టర్, కమర్షియల్ షట్టర్ అండి. కమర్షియల్ షట్టరు అలాగే 2 BHK ఇచ్చారు. సో, మనకు ఎంట్రన్స్ వచ్చేసి మనకు ఈస్ట్ ఇచ్చారండి డోర్, మెయిన్ డోర్. సో, మనం చూసుకోవచ్చు. ఇది వచ్చేసి హాల్. మనకు హాల్లో చూసుకోవచ్చు. మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూము. సో, మనకు ఈ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి దీంట్లో. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్. మనం చూసుకోవచ్చు. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. మనకు బ్యాక్ సైడ్ వెళ్ళడానికి ఒక డోర్ కూడా ఇచ్చారు. మనకి ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకు ఇక్కడ కూడా మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇండియన్ టాయిలెట్ ఇచ్చారండి దీంట్లో. ఇది వచ్చేసి మనకు ఇక్కడ వచ్చేసి బోర్ ఇచ్చారు. అలాగే సంప్ ఇచ్చారు.
టోటల్గా ఇల్లు వచ్చేసి మనకు 100 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకు సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. ఆపోజిట్ వచ్చేసి మనకు 40 ఫీట్ రోడ్ ఇచ్చారు. 2 BHK with shutter, 2 BHK with shutter ఇచ్చారు. సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే 68 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర chengicherla లో ఉంటుందండి. chengicherlla మెయిన్ రోడ్డుకు మనకు జస్ట్ ఒక 800 మీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. 800 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇదే 800 మీటర్ డిస్టెన్స్లో మనకు ఈ 800 మీటర్ డిస్టెన్స్లో మెయిన్ రోడ్ ఉంటుందండి. ఈ మెయిన్ రోడ్ దగ్గర నుండి 5 నిమిషాలకు ఒక బస్సు ఉంటుందండి. ఉప్పల్, అలాగే మనకు సికింద్రాబాద్ కానీ, ఎల్బీ నగర్ కానీ, హైటెక్ సిటీ కానీ, అమీర్పేట్ కానీ, దిల్సుఖ్ నగర్ కానీ 5 నిమిషాలకు ఒక బస్సు ఉంటుంది. అలాగే మనకు ఇక్కడ నుంచి చర్లపల్లి రైల్వే స్టేషన్ టెర్మినల్ కూడా మనకు కేవలం మనం ఒక 5 నిమిషాల్లో రీచ్ కావచ్చు అండి ఇక్కడ నుండి. సో అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్కు 14 మినిట్స్లో రీచ్ కావచ్చు ఇల్లు దగ్గర నుండి. సో మనకు 2 ఇల్లులు అవైలబుల్లో ఉన్నాయండి మన దగ్గర. 2 కమర్షియల్ షట్టర్తో 100 100 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఉప్పల్ దగ్గర chengicherla లో ఉంటుంది. సో రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ, ఓపెన్ ప్లాట్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ కొనాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి, చాలా తక్కువ బడ్జెట్లో. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. చాలా మంచి ప్రైస్ ఇప్పిస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.